అమ్మా ఎట్లుంది కూర?
కొంచెం చేదు ఉంది బిడ్డ, నన్ను ఊరంటావా కూర అంటావా?
మెంతి కూర చేదు ఉండకపోతే నీకు ఎట్లుంటుందమ్మా?
అంతేనా?
తోటకూర తేవచ్చుగా అమ్మ, నాకు ఇష్టమైంది.
లేదు బిడ్డ, ఇవాళ తెస్తుంది.
తోటకూర అంటే మస్తు ఇష్టం నాకు. తోటకూర టమాటాలు రెండే టమాటాలు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నా కూర వండుకున్నా బాగుంటుంది.
ఉంచితేనా
గంగవాలి కూర దొరుకుతలేదు.
పోయే వరకు అమ్ముకుంటుంది పెద్దమ్మ అంతా. బాయ్ అందరికి. నేనైతే అన్నం తింటున్నా. మీరందరు తిన్నారా తినలేదా చెప్పండి నాకు.
తిన్నారా తినలేదా కామెంట్ చేయండి. హాయ్ అంటారు కానీ బాయ్ అంటారు అమ్మ.
ఏమో ఏ దానాల్లో కూడా అర్థమవుతలేదు.